హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? మీ ఇంట్లో Vinayaka chavithi ఎలా చేసుకున్నారు? మా ఇంట్లో అయితే మేము ఇలా చేసేసుకుంటున్నాం చూడండి. అందరికీ ముందుగా Vinayaka chavithi శుభాకాంక్షలు. ఏంటి పిండి ముద్దలు అనుకుంటున్నారా? ఇవి పోలీలో కుడుములో చేయడం లేదండి. నేను ఈరోజు మీ ముందే టైటిల్ చూసుంటారు, అర్థమై ఉంటుంది.
చాలా ఇంత పెద్దది.
Vinayaka ఉని చేస్తున్నాం.
చాకెత్తుకోవా
ఎవ్రీ ఇయర్ నీతు చేస్తుంది, కానీ పూజలో పెట్టము, మామూలుగా పెట్టుకుంటాము.
చాకెత్తుకొని ఏముంటుంది? పెడతాది.
కానీ ఇయర్ అయితే పూజలో పెడదామని అనుకుంటా ఉన్నాము Vinayaka ఉణ్ణి. సో అందుకే నేను కూడా హెల్ప్ చేస్తున్నాను నీతుకి.
వాడేం చేయలే ఇంతవరకు.
యాక్చువల్గా మన బంకమట్టి లేదు, ఊరు వెళ్ళ ఊరు వెళ్ళలేదు కానీ తెచ్చుకోలేదు. ఎప్పుడు తను బంకమట్టితో చేస్తుంది. ఇంకా నాకు కావాలి అని పట్టుబట్టుంటే బియ్య పిండి తీసుకొని ఆ బియ్య పిండిని పసుపు వేసేసి ఇలా చేస్తా అన్నాను.
ఎంతసేపు దాన్నే తీస్తా ఉంటావు, అయిపోయా.
చాలా బాగా వచ్చింది. ఫైనల్ వరకు చూసి ఎలా చేసామో చెప్పండి. మీ ఇంట్లో అయితే ఎలా ఎంత బాగా చేసుకున్నారో సెలబ్రేషన్స్ కామెంట్లో తెలపండి. అలాగే మా బుజ్జి వినాయకుడు నచ్చుంటే లైక్ చేయండి. ముందుగా బౌల్ తీసుకొని దానికి కొంచెం కొబ్బరి నూనె వేసాము, ఎందుకంటే మనకు వస్తుంది, బాగా వస్తుంది కదా బేసు, అందుకనేసి ఆ షేప్లో వస్తుందని కొబ్బరి నూనె రాసేసి. సో ఇలాగా అంటే వీడియో స్కిప్ అయ్యింది, ఎందుకంటే చూడ టోటల్గా తీయలేదు, ఇలా తీసాము. చూసారా, హాఫ్ అయిందాడు, చూస్తుంటేనే బాగుంది కదా. నెక్స్ట్ నేను చెవులు పెడతా ఉన్నాను. కింద కింద పని పంచ టైప్లో ఫినిషింగ్ ఇచ్చాము. దంతాలు, చేతులు, కాళ్ళు అన్నీ పెట్టేశాను.
చేశాడు.
ఎవరు?
చాలా బాగా వచ్చింది. ఈ చెవు ఎరుగుతూ ఉంది, కానీ దాన్ని నేనే ప్యాచ్ వర్క్ వేసి అతికిస్తా ఉన్నాను. ఇంకో చెవు కూడా చాలా కొంచెం కష్టమే, కానీ చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే మన చేతులతో చేసి మనం పూజ చేస్తే ఆ కిక్కే వేరబ్బా, ఏమంటారు?
అది ఎవరైనా చూసి ఇరిగిపోయింది.
చాలా బాగుంది. కొంచెం టైం పడుతుంది కానీ కొంచెం ఇంట్రెస్టే మాకు.
ఆ చోది చెప్పికి.
మరి నీతో వచ్చాక అంతకుముందు కూడా నేను చేస్తుండేదాన్ని చిన్నప్పుడు, మా అమ్మ కూడా ఎంకరేజ్ చేస్తూ ఉండేది. అందుకే ఇప్పుడు నీతుని కూడా నేను ఎంకరేజ్ చేస్తూ ఉంటాను చేయమనేసి. తను చేస్తానంటేనే నేను చెయ్యి అని మాత్రం చెప్పను, తనకు చేయాలని బాగా ఉత్సాహము, అందుకని ఇంకా హెల్ప్ చేస్తాను. ఇంకా ఏడుస్తూ ఉంటే నాకు బంకమట్టి కావాలి అనేసి, ఇంక ఇంకెక్కడ దొరకదు కదా అనేసి ఈ ఇలా చేశాను బియ్య పిండితో. చాలా బాగా వచ్చింది, కానీ చాలా డెలికేటెడ్గా ఉంది. పూజలో ఎలా పెడతామో అనుకుంటా అన్నాము. చూడండి లాస్ట్ వరకు చాలా బాగుంటుంది. చెవులంతా పెట్టిన తర్వాత ఇంకా కిరీటము ఎలా పెట్టాలి అనేసి నేను ఈ స్టైల్లో పెడదాము అనుకున్నాను. ఒక లైక్ రాజా వారు పెట్టుకుంటారు చూడండి, అలాగా పెడదాం అనుకున్నాము తలపాగలాగా. కానీ మళ్ళీ వచ్చేసి అది వద్దనేసి నేను ఒక యూట్యూబ్లో ఒక ఒకటి చూసే ఇది తయారు చేశాను. ఇంకా మమ్మీ అది వద్దు అలాగే పెడదాము అనేసి నీతో ఇంకా అనేసరికి దాన్ని అలాగే చేసేస్తాను. ఇంకా అది వేసేసి చూసారా ఇలా చేసాము. ఇది కూడా బాగుంది యాక్చువల్గా. ఫైనల్గా ఇంకా ఐస్ పెట్టేద్దాం అనేసి సెట్ చేసాము.
కళ్ళు పెట్టు.
అంటే టోటల్ వీడియో తీయలేదు, ఎందుకంటే మీకు బోరు, అంతసేపు చూడలేరు కదా, మీకు బోరు కొడుతుంది మాకు బోరు కొడుతుంది అనేసి. సో అందుకని ఎలా చేయాలని చూపించలేదు. ఫుల్ వీడియో కావాలంటే కమెంట్ చేయండి, నేను ఎలా చేశాననేసి పెడతాను. కానీ ఇదైతే నేను చేశాననేసి జస్ట్, అయినా Vinayaka chavithi అయిపోయింది కదా అందరికీ ఎందుకులేండి. ఇంకా ఇలా అయితే ఫినిషింగ్ ఇచ్చాను. ఇంకా నెక్స్ట్ ఐస్ ఒక్కటే మిగిలిన్నాయి, ఇంకా ఐస్ని కూడా డ్రా చేసుకుంటా అన్నాను.
చూపట్టు.
చాలా బాగా వచ్చింది. ఇంకా టైం లేదు యాక్చువల్గా, ఈరోజు మార్నింగే చేస్తా ఉన్నాం దీన్ని, ఎందుకంటే ఇంకా తను ఒప్పుకోలేదు. మేము ఆ పిండి తెచ్చేసరికి నైట్ నైన్ అయిపోయింది. ఎత్తుకొని వెళ్ళి బియ్యం వెళ్ళి మిషన్లో ఇంకా ఆడిచ్చి తెచ్చేసరికి నైట్ అయిపోయింది. తనకు కొంచెం హెల్ప్ చేద్దామనేసి ఇలా నేను చేయిస్తా అన్నాను. ఇంకా ఇంట్లో పనులు చేసుకోవాలా, వినాయకుని పెట్టాలంటే ఇది చేయాలా అనేసి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అంటే మరీ అంత ప్రొఫెషనల్లా కాకుండా ఏదో చేసాం, మాకైతే కొంచెం సాటిస్ఫాక్షన్గానే ఉంది. మీకు ఎలా ఉందో కమెంట్ చేయండి. ఏం పర్లేదు బాగాలేదని చెప్పినా మేమేం అనుకోము. బాగుంటే కమెంట్ చేసి లైక్ చేయండి. ఎందుకంటే అందరికీ ఒకేలా నచ్చదు కదా, నాకు నచ్చింది మీకు నచ్చదు, మీకు నచ్చింది నాకు నచ్చదు కదా. సో మాకైతే ఓకే ఓకే అనిపించింది. కానీ మేము చేసుకున్నాం కదా, అందుకే కాకి పిల్ల కాకి ముద్దు అన్నట్టు మా వినాయకుడు మాకు ముద్దు. ఏమంటారు? చాలా బాగుంది. లడ్డుని పెట్టేసాం చూసారా చేతిలో వినాయకుడికి. మా ఇంటికి వచ్చింది అందరూ వినాయకుడు ఆశీస్సులు తీసుకోండి, లడ్డు ప్రసాదంగా తీసుకోండి, మా వినాయకుడు ఇస్తాడు. మీ ఇంట్లో అంతా ఎలా చేసుకున్నారు?
ఇంకెందుకన్నా?
నిన్న బజార్కి అయితే వెళ్ళామా, ఫుల్ రష్.
మూసుకో మూసుకో మూసుకో. సరే సరే.
ఆకులు అలమలు అన్నీ పెట్టుకునేసి ఎక్కడెక్కడ చుట్టుపక్కల ఉండే పల్లెటూరు వాళ్ళంతా వచ్చేస్తున్నారు.
అట్లా తిప్పించు మనం బ్యాక్ కూడా ఒకసారి లుక్ ఇచ్చి.
అబ్బా అసలు కొంచెం కూడా గ్యాపే లేదు, రోడ్లంతా వాళ్ళే. ఏమేమి ఆకులు అలమలు పూలు, అంటే Vinayaka chavithi అంటే అన్నీ పెడతాం కదా మనము. బిల్వపత్రము, ఎన్ని రకాల పత్రాలు ఉంటాయి, తులసాకు,
మందేసుకో నువ్వు మందు.
ఇంకొదిలే ఆ కారు బాగుంది.
ఏ ఆకు, ఇంకదే ముల్లకాయ ఉంటుంది కదా, ముల్లకాయలు, అదే తుమ్మికాయలు, ఎన్ని ఎన్నండి వడ్ల కంకులు, రాగి కంకులు,
మూసుకో.
ఉండు లక్కీ గమ్మున చేయి.
సజ్జలు చాలా పెట్టేస్తున్నారు. అసలు మాకు గ్యాపే దొరకలేదు, చిన్న కాదు.
అదే రేపు రేపు అంటా ఉండు నీ పక్క నెక్స్ట్ ఇయర్ ఉంది.
మా నీతు అయితే ఇలా ఫినిషింగ్ కలర్స్ వేద్దామనేసి ఫినిషింగ్ ఇస్తుంది. నేను జస్ట్ ఆ బ్లాక్ కలర్ పెడుతున్నాను ఐస్ కోసము, ఐస్ ఎఫెక్ట్ కోసము. నీతు వచ్చేసి కలర్ వేసింది, అది చూడండి లాస్ట్ వరకు ఇంకా బాగుంటుంది.
బ్రష్ ఉంది కదా.
నేనైతే ఐస్కి మాత్రం పెట్టాను, నేను చెప్పాను కదా. నెక్స్ట్ ఇప్పటికెళ్తే చూసాడా మా వీల్ ఎలుక మూషికం ఎలా ఉన్నాడు, కింద ఉన్నాడు చూడండి మా మూషికము, చిన్న మూషికము. అది కూడా నేనే ఇచ్చాను ఫినిషింగ్ టచ్. మూషికం లేనిదే వినాయకుడు లేడు కదా, అసలే తనకి ఇష్టమైన వినాయకునికి ఇష్టమైన వాహనం మూషికం. సో అందుకనేసి మూషికాన్ని కూడా పెట్టేసాము. ఇంకా కలరింగ్తోనే పెట్టేసి ఇలాగే బొట్టు కూడా పెట్టేసాము.
దేవుణ్ణి తీసేశారు అక్క, తీసేసినారా ముసుక?
ఎలా ఉన్నాడో చూడండి
తీసేసినారు.
మా వినాయకుడు. నీతు అయితే ఇంకా నా ఇంకంతే అయిపోయిందనేసి ఇంకా కలరింగ్ చేసేసింది. మూషికానికి చూడండి ఎంత ముద్దుగా వేసిందో, చాలా బాగుంది. అండ్ పంచికి వచ్చేసి కింద రెడ్ ఫినిషింగ్ ఇచ్చింది, బాగుంది. జంజానికి కూడా వైట్ వేసింది, చాలా బాగుంది. అక్కడి వరకు దంతాలకు కూడా వైట్ వేసింది, ఓకే బాగుంది. అలాగే వదిలేసున్నా బాగుంటుంది. పైన కూడా వేసింది. ఈ తొండానికి ఎత్తి ఆ వైట్ కలర్ వేసి, వైట్ కలర్ కదా అది, ఫేస్ క్రీమ్ కలర్ వేసింది, ఫేషియల్ కలరు. బట్ అది వచ్చేసి కొంచెం బెడ్స్ కొట్టినట్టు అనిపించింది నాకు చూడండి. మళ్ళీ హైబ్రోని కూడా ఎత్తి పాకి పెట్టేసింది. సో ఓకేలే పిల్లలు కదా, తనకి ఇష్టమైనట్టు తీసుకొని ఎలా చేసినా మన వినాయకుడు బాగుంటాడు కదా. చూసారా మా నీతు ఫైనల్గా రెడీ చేసేసింది వినాయకుడిని. ఇంకా మేము పూజలో కూడా ఆ వినాయకుడినే పెట్టాము, ఇంకా వేరే వినాయకుడిని కొనలేదు ఈసారి, ఎందుకంటే ఎందుకో కొనాలనిపించలేదు. ఈ వినాయకుడు మాకు బాగున్నాడు కదా, ఇదే పెట్టేద్దాం అనేసి ఇంకా ఈ ఈ వినాయకుడినే పెట్టేసాము. గొడుగు అవి తీసుకొచ్చాను, గొడుగు కూడా భలే ఉంది, బుజ్జి గొడుగే తెచ్చాను. ఎందుకంటే మేము వినాయకుడిని బుజ్జిగానే చేస్తామనేసి నిన్నే ఫిక్స్ అయిపోయినాము. అందుకని, ఎందుకంటే మనం చేసే వినాయకుడు కదా, అంత పెద్ద వినాయకుడు మనం చేయలేము కాబట్టి బుజ్జి గొడుగే తెచ్చాను. కరెక్ట్గా సరిపోయింది మా వినాయకుడికి.
ఇంకా నీతు లక్కీ బుక్స్ కూడా బొట్లు పెట్టేసి ఆ పక్క ఈ పక్క పెట్టేస్తారు. తలిగి వేసేసాము, పండ్లతో అంతా అలంకరించేసాము. పండ్లు, మొక్కజొన్న, మేము తెచ్చిన ఆకులు, పూలు, రకరకాల పూలు అన్నిటినీ సర్దేసి అరటి పిలకలు, చెరుకు, బిల్వపత్రము, నెక్స్ట్ అవి గరిక, దర్భ అన్నీ పెట్టేసి చాలా బాగా చేసుకున్నాము. బాగా అయింది చూసారా. ఇంకా మా తలిగిలో చూడండి ఎన్ని వండి పెట్టామో. కుడుములు కుడుములు పాయసము, చిత్రాన్నము, ఇంకా అరటికాయ తాలింపు, సాంబార్, బొరుగులు కూడా పెట్టాము, ముద్దపప్పు, నెయ్యి, ఇంకా కుడుములు వాటిని ఏమంటారు, పూర్ణం కుడుములు కూడా చేసాము. పెరుగన్నం కూడా పెట్టాము, పులిహోర కూడా పెట్టాము. చాలా బాగుంది. ఇన్ని ప్రసాదాలు చేసాము. మీరైతే ఎన్నెన్ని ప్రసాదాలు చేశారు కమెంట్ చేయండి. మా పూజ అయితే ఇలా ముగుస్తుంది.
మళ్ళీ ఫస్ట్ నుంచి పాడేరా.
ఫైనల్గా మా Vinayaka ని చూడండి, ganapati papa moriya.
జై జై ganesha, జై అగరబత్తి ganesha, హాయ్ హాయ్ ganesha.
మా బుజ్జి బుజ్జి వాళ్ళు దండం పెట్టుకోండి, ఒక సాంగ్ పాడుతా ఉన్నారు. ఇంకా ఫైనల్గా దండం అయితే పెట్టేసుకున్నారు. ఇదే అండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఓకే అండి, bye. Please like, share and subscribe my channel.